AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ MLC వరుదు కల్యాణి గారు కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. తిరుమల తొక్కిసలాటలో మృతి చెందిన కుటుంబాలకు ఇప్పటికీ న్యాయం జరగలేదని ఆమె ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భక్తుల కుటుంబాలకు క్షమాపణలు చెప్పాలని అన్నారు. కానీ ఎవరు వెళ్లి క్షమాపణలు చెప్పారని ఆమె నిలదీశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కాంట్రాక్టు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించినా ఎవరికీ ఇవ్వలేదని తీవ్ర విమర్శలు చేశారు. భక్తుల ప్రాణాలంటే కూటమి ప్రభుత్వానికి లెక్కలేదా అని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ పాలకమండలి వైఫల్యమే తొక్కిసలాటకు కారణమని వరుదు కల్యాణి గారు స్పష్టం చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి అధ్యక్ష. ఏ ప్రభుత్వ హయాంలో కూడా ఎలాంటి సంఘటనలు అయితే జరగలేదు అధ్యక్ష. అవి ఈ ప్రభుత్వం వచ్చాక 2 సంఘటనలు జరిగాయి అధ్యక్ష. తిరుమలలో తీసుకుంటే ఈ జనవరి 9న జరిగింది అధ్యక్ష. 6 ప్రాణాలు పోయాయి, 24 మందికి గాయాలయ్యాయి అధ్యక్ష. అసలు ఈ దేశ చరిత్రలోనే స్వాతంత్రం రాకముందు అవ్వచ్చు, వచ్చాక అవ్వచ్చు, తిరుమల దివ్యక్షేత్రంలో మాత్రం ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు అధ్యక్ష. అది ఇప్పుడు జరగడం నిజంగా దురదృష్టకరం. ఈ సంఘటన జరగడం నిజంగా ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యము, అలాగే టీటీడీ పాలక మండలి వైఫల్యం క్లియర్గా కనిపిస్తుంది. ఏర్పాటు చేయడంలో వాళ్ళు ఘోరంగా విఫలమయ్యారు అధ్యక్ష. అలాగే అది ఆ సంఘటన జరగకముందే సింహాచలంలో ఇలాగ 7 చనిపోయారు గోడ కూలి అధ్యక్ష. అసలు నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు తిరుపతి విషయం తీసుకుంటే ఆ సంఘటన జరిగిన వెంటనే ఈస్ట్ ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో 2 ఎంఆర్ఓలు పోలీసులకు ఫిర్యాదు చేశారు అధ్యక్ష. ఈ రోజు వరకు ఏ ఒక్కరిపైనైనా బాధ్యులపైన పోలీసులు చర్యలు తీసుకొని అరెస్ట్ చేశారా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. చేయకపోతే ఎందుకు అరెస్ట్ చేయడంలో విఫలమయ్యారు అని. అలాగే ఈ సంఘటన జరిగిన వెంటనే సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు వెళ్ళి ఆ తిరుమల వెళ్ళి TTD chairman, TTD EO, TTD AEO ముగ్గురు బాధ్యులు, వాళ్ళ నిర్లక్ష్యం వలన ఈ దుర్ఘటన జరిగిందని చెప్పారు అధ్యక్ష. మరి వాళ్ళ నిర్లక్ష్యం వలన జరిగిందని డిప్యూటీ సీఎం గారే చెప్పారు కదా అధ్యక్ష. వాళ్ళ మీద ఏమైనా చర్యలు ప్రభుత్వం తీసుకుందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే టీటీడీ పాలక మండలి సభ్యులు ఈ మరణించిన వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి అనేసి ఆ రోజు డిప్యూటీ సీఎం గారు చెప్పారు అధ్యక్ష. ఎవరైనా చెప్పారా అని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే సౌకర్యాలు కల్పించే బాధ్యత టీటీడీ పాలక మండలిదని సాక్షాత్తు సీఎం గారు చెప్పారు అధ్యక్ష. పాలక మండలి మీద ఏమైనా చర్యలు తీసుకున్నారని అడుగుతున్నాను. అంతేకాకుండా సీఎం గారు చెప్పారు అధ్యక్ష, 6 చనిపోయారు కదా, వాళ్ళకి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పారు అధ్యక్ష. ఎవరికైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చారా మంత్రి గారు చెప్పాల్సిందిగా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
మరో ముఖ్యమైనది ఏంటంటే దీనికి బాధ్యుడు అనేసి ఆ జిల్లా ఎస్పీని బదిలీ చేయడం సీఎం గారే చేశారు అధ్యక్ష. బాధ్యత వహించాల్సిన జిల్లా ఎస్పీ అని ఆ రోజు సీఎం గారు చెప్పారు అధ్యక్ష. మళ్ళీ ఎందుకు అధ్యక్ష మొన్ననే ఆ ఎస్పీ సుబ్బరాయుడు అనే ఆయన్ని మళ్ళీ ఎందుకు నియమించారు అధ్యక్ష? అసలు ఎలా నియమించారు, ఎందుకు నియమించారు అధ్యక్ష? అది ఇంకోటి ఏంటంటే ఈ సంఘటన మరొక ముందే మనం సింహాచలంది చూసాం కదా అధ్యక్ష. ఇందులో ఆ కాంట్రాక్టర్ చెప్పాడు అధ్యక్ష, పైన ఉన్న వాళ్ళ ఒత్తిడి వల్లనే తక్కువ సమయంలో గోడ కట్టాను, ప్లాన్ని డీవియేట్ అయ్యాను, వాళ్ళు ఒత్తిడి చేయడం వలన అని చెప్పారు అధ్యక్ష. మరి ఎవరు ఒత్తిడి చేశారు? 7 ప్రాణాలు పోవడానికి కారణమైన ఒత్తిడి చేసిన వ్యక్తి ఎవరు? అతన్ని పట్టుకున్నారా, అరెస్ట్ చేశారా? ప్రభుత్వం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. సింహాచలం ఏర్పాట్లకి 5 మంత్రులు కమిటీ ఉన్నారు అధ్యక్ష. హోంమంత్రి గారే స్వయంగా చెప్పేవారు అధ్యక్ష, పిన్ టు పిన్ నేనే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూశాను అనేసి. మరి అంత చూసినా ఇలాంటి సంఘటన జరగడానికి కారణకులు ఎవరు, వాళ్ళని అరెస్ట్ చేశారా అని మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
Please please
ఇంకో విషయం ఏంటంటే అధ్యక్ష, అసలు హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు అధ్యక్ష. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అవ్వచ్చు, చందనోత్సవం అవ్వచ్చు, ఇలాంటి ఇష్యూస్లోనే ఇంతమంది ప్రాణాలు పోతే ఈ రాష్ట్రంలో ప్రాణాలకి, భక్తుల ప్రాణాలకి రక్షణ ఎక్కడ ఉంది అని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
okay please Bharat గారు.
Thank you అధ్యక్ష.
సూటి.